Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము 35వ అధ్యాయము 13వ వచనంలోని మొదటి భాగము. వారు వ్యాధితో ఉన్నప్పుడు గోనెపట్ట కట్టుకొంటిని. చేసిన మేలులు మరిచిపోయిన కృతజ్ఞత లేని కృతజ్ఞతాహీనులు అప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు. వీరు ఎల్లప్పుడూ ఉంటూనే ఉంటారు, మన చుట్టూ ఉంటారు. చూడండి, దావీదు హృదయములో ఉన్న బాధ. ఇది మనిషిని బాగా కృంగ చేసేటటువంటి మానసికమైనటువంటి బాధ. ఎందుకంటే ఎవరైతే దావీదుతో వ్యాజ్యమాడుతూ అవమానిస్తూ దావీదు నాశనం కావాలని కోరుకుంటున్నారో, దావీదు దినదినము చనిపోతూ ఉండాలి అని కోరుతూ ఎదురు చూస్తూ ఉన్నారో, వారు వ్యాధితో ఉన్నప్పుడు దావీదు గోనెపట్ట కట్టుకొని ఉన్నాడట. గోనెపట్ట కట్టుకొని ఉండుట అంటే దుఃఖముతో బాధపడుట, దుఃఖముతో ప్రార్థించుట. ఇట్టి స్నేహితులు మనకు ఉండటం ఎంతో మేలు. అయితే ఇంత నీతిగల స్నేహాన్ని ఇచ్చి దావీదు యొక్క నాశనమును కోరుట వారికే ప్రమాదం. ఎందుకంటే ఈ సమస్యను దావీదు నరుల దృష్టికి తీసుకొని వెళ్ళలేదు కానీ సార్వభౌముడైనటువంటి సర్వసృష్టికి ఆధారమైన బలవంతుని దృష్టికి తీసుకుని వెళ్ళాడు కాబట్టి. యేసుక్రీస్తు ప్రభువు దేవుడు, ఆయన ప్రేమ, దయ, కరుణ కలిగినటువంటి కృపామయుడు. ఆయన యొద్దకు వచ్చిన వారిని, ఆయనను వేడుకున్న వారిని, ఆయన ఎవరిని ఏ సమస్యలతో వచ్చారో ఆ సమస్యలతో తిరిగి పంపించక వారి శరీర మానసిక సమస్యల నుండి విడిపించి సంతోషముతో పంపించాడు, దీవించి పంపించాడు. ఆయనను మనస్సు ఎంతో గొప్పది. ఆయన యొద్దకు నీ సమస్యను తీసుకొని వెళ్ళటమే ఆలస్యం. అది ఎలాంటి సమస్య అయినా సరే నా ప్రభువు నిన్ను దీవించి నీ సమస్యను పరిష్కరించుట జరుగును. అయితే ప్రభువు ద్వారా మేలులు పొందిన కొందరిలో ఆయనను బాధించిన వారు ఉన్నారు. ఆయనను అప్పగించిన వాడు ఇస్కరియోతు యూదా. మేలులు స్వస్థత పొందుకొని దేవునిని మహిమపరిచిన వారు ఉన్నారు. ఇలా ఉండగా మరికొందరు ప్రభువుని హత్తుకొని ఆయనను వెంబడించిన వారు ఉన్నారు.
లాజరు సమాధిలో నుండి లేపబడిన తర్వాత ప్రభువు మళ్ళీ వారి గృహానికి ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే వారి యొక్క కృతజ్ఞతను ప్రభువుకి తెలుపుటకు. ఒకరోజు ప్రభువు వారి ఇంటికి రాగా విందును సిద్ధపరిచారు. ఎట్లనగా లాజరు శిష్యులతో పాటు ప్రభువు పక్కన భోజన పంక్తిలో కూర్చుని ఉండగా మార్త ఉపచారం చేయటంలో బిజీ అయిపోయింది. మరియ ఏమో విలువగల అత్తరుతో ప్రభువు పాదాలను తడిపి తన తల వెంట్రుకలతో ప్రభువు పాదాలను తుడిచింది. ఈ విధంగా వారి కృతజ్ఞతను చూపించారు. నీవైనా నేనైనా ప్రభువుకు కృతజ్ఞత కలిగి ఉన్నామా? మేలుకు ప్రతీకగా కీడు చేసేటటువంటి వారిగా ఉన్నామా? పరీక్షించుకోవాల్సినటువంటి సమయమే. మన ప్రభువైతే మన పాపముననే వ్యాధితో ఉన్నప్పుడు ఆయన మన పాపములకు సాదృశ్యమైనటువంటి భారాన్ని తన భుజాల మీద వేసుకొని గొలుగొత్తా శిఖరం పైకెక్కి అక్కడ గోనె పట్ట కట్టుకొని మన పాపానికి తగినటువంటి వెలను చెల్లించి మనకు పాప విముక్తిని ఇచ్చిన దేవుడు, ప్రేమ స్వరూపుడు, మహాకనికరం కలిగినటువంటి దేవుడు మనకు నూతన నిత్య జీవపు ఆనందాన్ని, సంతోషాన్ని అనుగ్రహించింది ఈ గొప్ప దేవుడే కదా. ఈ ప్రభువుకి మనం ఎంత కృతజ్ఞత కలిగి ఉన్నాము? ఆ కృతజ్ఞతకు తగినటువంటి క్రియలు మనం ఏం చేయుచున్నాము? ప్రభువు కొరకు ఏమి నష్టపోయాము? ఎంత కష్టపడుతున్నాము? మన కొరకు ఆయన తన తలపై ముళ్ళ కిరీటకం ధరించుకున్నాడు. ఆలోచించు, దేవుడు నీ కొరకు నా కొరకు ఏమి చేశాడో, ఎంత వెల చెల్లించాడో జ్ఞాపకం చేసుకుందాం. తగిన విధముగా మనం కృతజ్ఞులమై ప్రభువుకి సాక్షులమై జీవించుదుముగాక. ప్రార్థన. ప్రేమ స్వరూపుడు అయినటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించినటువంటి ఈ దినాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము. ప్రభువా, ఈ దినమంతా మీ కృపగల హస్తాలకి అప్పగిస్తున్నాము స్వామి. దయచేసి మీ యొక్క ఏలుబడిలో మా జీవితాలను పరిపాలన చేయండి. యెహోవా మాకు మంచి కాపరి, మాకు కొదువ ఉండదు, భయము లేదు. స్వామి, మీ అధికారానికి మమ్మల్ని అప్పగిస్తుంటుండగా నడిపించమని కోరుతూ, ఎవరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి వారు ఉన్నారో వాళ్ళని ముట్టి స్వస్థపరచమని ఈ ప్రార్థన క్రీస్తు యేసు ఘననామములో పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలము మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. Prabhupada సేవలో Pastor Uma Joshua.